డ్రెడ్జింగ్ యంత్రాలతో ఇసుక అక్రమ తవ్వకాల వల్ల ఉభయ గోదావరి జిల్లాలో బోట్లపై ఇసుక ఒడ్డుకు చేర్చే పడవ కార్మికులు రోడ్డున పడ్డారని జై భీమ్ దళిత ప్రజావేదిక రాష్ట్ర అధ్యక్షులు చోళ రాజు పేర్కొన్నారు. బుధవారం బోట్స్మెన్ సొసైటీ పడవపై ఇసుక తీసే కార్మికులతో కలెక్టరేట్ వద్ద ఆందోళన నిర్వహించారు. పడవ కార్మికులకు ఉపాధి కల్పించాలని, అనుమతి లేకుండా బ్రిడ్జింగ్ యంత్రాలతో అక్రమంగా ఇసుక తరలిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని, బ్రిడ్జింగ్ యంత్రాల వల్ల రోడ్డున పడ్డ కార్మికులకు ఉపాధి కల్పించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఇసుక అక్రమ తవ్వకాలపై స్థానిక ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరికి, సంబంధిత అధికారులకు వినతి పత్రాలు సమర్పించామని తెలిపారు. బ్రిడ్జింగ్ యంత్రాలతో ఇసుక అక్రమంగా తరలించడం వల్ల ఉభయకాల జిల్లాలో పదవీకాల కుటుంబాలు రోడ్డున పడ్డాయని ఆవేదన వ్యక్తం చేశారు. రవాణాలో గత వైసీపీ ప్రభుత్వం కంటే కూటమి ప్రభుత్వం మించిపోయిందని విమర్శించారు.
ఉపాధి కల్పించాలి పడవ కార్మికులకు, ఉపాధి కల్పించాలి పడవ కార్మికులకు, నిషేధించాలి డ్రిడ్జింగ్ పడవలను, నిషేధించాలి డ్రిడ్జింగ్ పడవలను, డ్రిడ్జింగ్ పడవలను ఆపివేయాలి, డ్రిడ్జింగ్ పడవలను నశించాలి యంత్రాలతో ఇసుక తోడే విధానం, నశించాలి గోదావరిలో యంత్రాలతో ఇసుక తోడే విధానం. పడవల కార్మికులకు ఉపాధి కల్పించాలి, పడవ కార్మికులకు ఉపాధి కల్పించాలి. డ్రిడ్జింగ్ పడవలపై అధికారుల చర్యలు వెంటనే, డ్రిడ్జింగ్ పడవలపై అధికారుల చర్యలు వెంటనే. ఆపివేయాలి డ్రిడ్జింగ్ పడవలను, ఆపివేయాలి డ్రిడ్జింగ్ పడవలను. ఉపాధి కల్పించాలి ఇసుక కార్మికులకు, ఉపాధి కల్పించాలి ఇసుక కార్మికులకు. వర్ధిల్లాలి ఇసుక కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఇసుక కార్మికుల ఐక్యత. ఆపివేయాలి డ్రిడ్జింగ్ పడవలను, ఆపివేయాలి డ్రిడ్జింగ్ పడవలను. ఉపాధి కల్పించాలి ఇసుక కార్మికులకు, ఉపాధి కల్పించాలి ఇసుక కార్మికులకు. ఉపాధి వెంటనే, ఉపాధి కల్పించాలి ఇసుక కార్మికులకు, ఉపాధి కల్పించాలి ఇసుక కార్మికులకు. ఆపివేయాలి డ్రిడ్జింగ్ పడవలను, ఆపివేయాలి డ్రిడ్జింగ్ పడవలను, నిషేధించాలి డ్రిడ్జింగ్ పడవలను, యంత్రాలతో ఇసుక తోడే డ్రిడ్జింగ్ పడవలను, గోదావరిలో అక్రమంగా ఇసుక తోలుతున్న డ్రిడ్జింగ్ పడవలను, గోదావరిలో అక్రమంగా ఇసుక తోలుతున్న డ్రిడ్జింగ్ పడవలను ఉపాధి కల్పించాలి ఇసుక కార్మికులకు. ఆపివేయాలి డ్రిడ్జింగ్ పడవలను వెంటనే, ఆపివేయాలి డ్రిడ్జింగ్ పడవలు వెంటనే, ఆపివేయాలి డ్రిడ్జింగ్ పడవలు వెంటనే. వర్ధిల్లాలి ఇసుక కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఇసుక కార్మికుల ఐక్యత.
మాకు మా మగోళ్ళకి వేరే పని తెలీదు. ఇప్పుడు రిగ్గింగ్ల పడవల వల్ల మా ఒక్క పని లేవు, మేము ఈదుల్లో పడ్డాము. మాకు అద్దె కొంపలు చూస్తేని అద్దెలు గట్టా వసూలు చేస్తున్నారు చాలా ఇది. కానీ మేము అయితే కట్టలేకపోతున్నాం. మాకు ఇప్పుడు పనులు కావాలి. మొన్న ఇసుకనానికి వెళ్తే మా అన్ని రిగ్గింగ్ వల్ల చనిపోయాడు. ఆయాలు చెప్తే పోలీసులు గట్టా రిగ్గింగ్లు అనొద్దన్నారు. ఆయాలు పట్టుకోవాలి మేము అసలు అని. ఇప్పటికి పోస్ట్ మార్టం రిపోర్ట్ గట్టా రానివ్వలేదు మాకు. మాకు ఏటి న్యాయం చెయ్యండి మాకు. అసలు మొన్న ఎక్కుతామంటే ఎక్కనివ్వలేదు పోలీసులు గట్టాని. రిగ్గింగ్లు ఆపాలి మాకు. మాకు పని లేకుండా అయిపోయింది. మీరు మాట్లాడండి. రండి.
గోదావరిలో ఇసుక పడవల మీద, ఎందుకంటే దశాబ్దాల కాలం నుండి కూడా ఈ కార్మికులు సుమారుగా 10,000 కుటుంబాలు ఈ గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఇసుక తీసి పడవల మీద తరలించి జీవనోపాధి పొందుతున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ యాంత్రీకరణ పేరుతోటి డ్రిడ్జింగ్ పడవలు తీసుకొచ్చి గోదావరిలో ఎటువంటి అనుమతులు లేకుండా చట్ట వ్యతిరేకమైన చర్యలు చేసుకుంటూ అనధికారికంగా వీళ్ళు ఇసుక తవ్వుతున్నారు. దీన్ని మేము కార్మికులు అడ్డుకున్నారు. అయినప్పటికీ అధికారులు, ప్రభుత్వం కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఎందుకంటే అనుమతులు లేకుండా ఇవాళ గోదావరిలో ఆ వందలాది పడవలు, డ్రిడ్జింగ్ పడవలు ఇసుక తోడుతుంటే ఈ అధికారులకి, ప్రభుత్వాలకి తెలియదని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? వీళ్ళకి ఏ రకమైన అనుమతులతో ఇసుక తవ్వుతున్నారు? ఈ ఉపాధి కార్మికులు 10,000 మంది రోడ్డున పడ్డారు. ఇవాళ ఈ కుటుంబాలని వెంటనే ఉపాధి కల్పించాలి. ఈ డ్రిడ్జింగ్ పడవల్ని పూర్తిగా నిషేధించాలి. ఎందుకంటే గోదావరిలో పెద్ద పెద్ద గోతుల వల్ల రేపొద్దున భవిష్యత్తులో ఆ బ్రిడ్జిలకి, ప్రాజెక్టులు కూడా ఈ పర్యావరణం కూడా ప్రమాదం ఏర్పడే పరిస్థితి ఉంది. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా గోదావరిలో డ్రిడ్జింగ్ పడవలు నిషేధించాలి, ఈ కార్మికులకు ఉపాధి కల్పించాలని చెప్పేసి మేము ఈరోజు కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాం. తదుపరి చర్యలుగా కలెక్టర్ గారు చర్యలు తీసుకోకపోతే భవిష్యత్ కాలంలో ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
నా పేరు చోళరాజు, జైభీం దళిత ప్రజావేదిక రాష్ట్ర అధ్యక్షుని. ఇక్కడ ఏదైతే తూర్పుగోదావరి జిల్లా ఉందో గోదావరి పరిసర ప్రాంతాల్లో సుమారు 10,000 కుటుంబాలు ఇసుక పడవలపై ఆధారపడి జీవిస్తున్నాయి. అవి ఏంటంటే ములుగు తీసుకుని ఆ 10,000 కార్మికులు పొట్టగొట్టడానికి వేళ గత ప్రభుత్వం ఏంటి, ఈ ప్రభుత్వం ఏంటి, డ్రిడ్జింగ్ పడవలు ఒక మాఫియా తయారయ్యి ఇవాళ డ్రిడ్జింగ్ పడవలను గోదావరి మొత్తం ఇంచుమించు 150 పడవల దాకా వదిలేసి, 150 నుంచి 200 పడవల దాకా వదిలేసి 40 నుంచి 50 అడుగుల వరకు లోతు తవ్వేస్తుంటే అధికారులు కానీ ప్రభుత్వ ప్రతినిధులు కానీ ఎవరూ స్పందించడం లేదు. ఇవాళ 10,000 కుటుంబాలు రోడ్డున పడుతున్నా కానీ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడ నాయకులు కానీ ఎవరు స్పందించుకోవడం చాలా దారుణం. నిబంధనలకు విరుద్ధంగా డ్రిడ్జింగ్ పడవలు తోలుతుంటే ఒక్క అధికారి కూడా స్పందించడం లేదు. మేము అలాగే తెగించి ప్రాణాలు తెగించి ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్ళడానికి కొవ్వూరులో ఒక డ్రిడ్జింగ్ పడవను పట్టుకుని కొవ్వూరులో పోలీసు వారికి అలాగే ఇరిగేషన్ వారికి సమాచారం ఇస్తే పోలీసు వారు స్పందించడం జరిగింది. కానీ ఉదయం వరకు కూడా కేసు ఎవరు కూడా నమోదు చేయలేదు. ఇవాళ అంతేకాకుండా మొన్న ఈ ధవళేశ్వరాన్ని కూడా ఒక డ్రిడ్జింగ్ పడవను పట్టుకుంటే ఇవాళ మహిళలు వీళ్ళందరూ వస్తే ఈ ఆపిన వాళ్ళ మీద దాడులు చేయడానికి రౌడీలుగా చెలరేగిపోయి వీళ్ళ మీద దాడులు చేసి ఆ పడవను తీసుకెళ్ళిపోవడం జరిగింది. ఇవాళ అధికారులు ఖచ్చితంగా దీనిపై స్పందించాలి, డ్రిడ్జింగ్ పడవలను ఆపేయాలి. అలాగే ఈ 10,000 మంది కుటుంబానికి న్యాయం చేయాలని మేమందరం కూడా ఇవాళ పోరాటానికి సిద్ధపడ్డాం. ఏదైతే కలెక్టర్ ఆఫీస్లో ఇవాళ అమర నిరాహార దీక్ష చేద్దాం అనుకున్నాం, దీనికి ఎలక్షన్ కూడా అడ్డం ఉందనుకుని పోలీసు వారు మాకు దీనికి ఆటంకాలు కల్పించారు. అలాగే దీన్ని దృష్టిలో పెట్టుకుని మేము ఎలా కలెక్టర్ గారు మెమోరాండం ఇస్తాం. ఆవిడ ఏ విధంగా మేడం ఏ విధంగా స్పందిస్తారో, ఏ విధంగా న్యాయం చేస్తారో చూసి దానిపై ఇక్కడ.
గతంలో కలెక్టర్ గారిని కలిసారు, అప్పుడు ఏం జరిగింది?